మనోహరి ప్లాన్ ప్రకారమే అయితే బాగి చీరకైతే మంటలు అంటుకుంటాయన్నమాట. ఏవండి ఏవండి అనేసి బాగి అరుస్తూ ఉంటదనమాట. మిస్సమ్మ మిస్సమ్మ అనేసి రాథోడ్ అంజు అరుస్తూ ఉంటారనమాట. రాథోడ్ నువ్వు వెంటనే వెళ్ళి పెద్ద దుప్పటి తీసుకురాపో అనేసి అమర్ చెప్తాడనమాట. వెళ్ళు వెళ్ళు త్వరగా వెళ్ళు రాథోడ్ అనేసి ఆరు కూడా అనిద్దనమాట. ఇంకా రాథోడ్ అయితే ఇంట్లో నుంచి పెద్ద దుప్పటినైతే తీసుకొచ్చి అమరిస్తాడనమాట. ఇంకా అమర్ ఆ దుప్పటితో అయితే బాగి చీరకున్న మంటలన్నింటినీ ఆర్పేస్తాడనమాట. ఇంకా బాగి భయంతో అయితే అమర్ని గట్టిగా అలాగే హక్ చేసుకునిద్దనమాట. మనోహరి అసలు నీ టపాసులు తుస్సుమన్నాయి, మెరుపులు లేవు అరుపులు లేవు, నువ్వు వేసిన మంటలో వాళ్ళిద్దరు చూడు ఒకరినొకరు హక్ చేసుకొని ఎలా చలి కాచుకుంటున్నారో అనేసి ఇంకా చంపా అయితే సెటైర్ వేస్తనమాట. అబ్బా నా ప్లాన్ మిస్ అయిందే అనేసి ఇంకా మనోహరి అయితే ఇంకా అనుకుంటూ ఉంటుందన్నమాట. బాలిక ఇక నీ చెల్లెలికి ఏమీ కాలేదు కదా, సంతోషమే కదా, ఇంకా పైకి రా అనేసి రాజుగారు అయితే ఆరుని పిలుస్తూ ఉంటారనమాట. ఇది చూడ్డానికైనా నన్ను భూలోకానికి పంపించింది రాజుగారు అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. అవును ఇక పైకి రా త్వరగా అనేసి యమధర్మరాజు చెప్తాడనమాట. Thank you very much రాజుగారు నా చెల్లెల్ని కాపాడినందుకు అనేసి ఇంకా ఆరు అయితే యమలోకానికి అయితే పయనమై వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మనోహరి రూమ్లో రెడీ అవుతూ ఉంటుందన్నమాట. చంబా అయితే మనోహరి డోర్ని కొడుతూ ఉంటుందన్నమాట. ఎవరు ఎవరు అనేసి మనోహరి అంటూ ఉంటే నేనే నేనే అనేసి చంబా అనిద్దనమాట. మనోహరి తలుపు తీయగానే చంబా అయితే లోపలికి వెళ్ళిపోయి మనోహరి రూమ్ తలుపు పెట్టేస్తనమాట. మనోహరి మనోహరి ప్రమాదం ముంచుకొస్తుంది నీకు అనేసి చంబా అనిద్దనమాట. ఏం ప్రమాదము అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. అసలు నిన్న ఆ చీర కాలిపోయిన సమస్య సమసిపోయింది అనుకుంటే అదే చీర నీ మీదకి సునామీలాగా వస్తుంది. నువ్వు తొందరగా అయితే ఇంకా నీ బట్టలు అన్నీ సర్దేసుకొని వెనక డోర్ నుంచి వెళ్ళిపో, నీకే మంచిది అనేసి చంబా అనిద్దనమాట. అసలు శారీ ఏంటి సునామీ ఏంటి ఏంటో చెప్పు అనేసి మనోహరి అయితే అనిద్దనమాట. వామ్మో నేను చెప్పలేను, నువ్వే బయటకు వచ్చి అంతా చూడనేసి చంబా చెప్పిద్దనమాట. ఇంకా చంబా మనోహరి అయితే బయట హాల్లో దూరంగా నిలబడైతే అంతా అయితే చూస్తూ వింటూ ఉంటారనమాట. అక్కడ బాగీ రాథోడ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఏంటి రాథోడ్ ఆయన ఎందుకు అందరినీ హాల్లోకి పిలిచారు అనేసి బాగీ అనిద్దనమాట. నేరస్తుల్ని పట్టుకోవడానికి మిస్ అమ్మా అనేసి రాథోడ్ అంటాడనమాట. నేరస్తులు ఎవరున్నారు ఇక్కడ అనేసి బాగీ అనిద్దనమాట. అసలు ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడు, కానీ ఇంట్లో ఉన్న నేరస్తులనైతే మా సార్ ఎలా పట్టుకుంటారో నువ్వే చూడు మిస్సమ్మా, అసలు మా సార్ ఇన్వెస్టిగేషన్ ఎలా ఉంటుందో నువ్వు చూస్తావుగా ఇప్పుడు అనేసి ఇంకా అమర్ కూడా అంటాడనమాట. ఇంకా పిల్లలు కూడా హాల్లోకి వస్తారనమాట. మనోహరి చంబా కూడా హాల్లోకి అయితే దగ్గరకు వస్తారనమాట. అమర్ అయితే ఒక చేత్తో అయితే కాలిపోయిన చీరని కవర్లో పెట్టుకొని ఇంకో చేత్తో అయితే కొన్ని పేపర్లు పట్టుకొని వస్తాడనమాట. మనోహరి అదిగో ఉరితాడు అనేసి చంబా అనిద్దనమాట. ఉరితాడేంటి అనేసి మనోహరి అనిద్దనమాట. అదిగో అమర్ చేతిలో ఉన్న కాలిపోయిన చీర అదే ఉరితాడు అనేసి చంబా అనిద్దనమాట. నువ్వు సైలెంట్గా ఉండు కొద్దిసేపు అనేసి ఇంకా మనోహరి అయితే అనిద్దనమాట. ఇంకా రాథోడ్ ఈ చీరను తీసుకొని వెళ్ళి ఫోరెన్సిక్ ల్యాబ్లో ఇవ్వు అనేసి ఇంకా అమర్ అయితే చెప్తాడనమాట. అదేంటండి కాలిపోయిన చీరని ల్యాబ్లో ఇవ్వమంటారు పారేయకుండా అనేసి బాగి అయితే అనిద్దనమాట.
బాగి ఆ చీరతోనే నిన్ను చంపాలనుకున్నారు అనేసి అమర్ అయితే అంటాడనమాట. చీరతో నన్నెలా చంపుతారండి అనేసి బాగి అయితే అనిద్దనమాట. అది ఒట్టి చీర కాదు బాగి, మండే స్వభావం కలిగిన కెమికల్ స్ప్రే చేసిన చీరది అనేసి ఇంకా అమర్ అయితే చెప్తాడనమాట. అదేంటండి అసలు నా చీర పైన దీపాలు పడి కదా కాలిపోయింది అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. లేదు బాగి, అసలు అలా దీపాల నుంచి వచ్చే మంటతో అయితే చీర కొద్దిగే నిదానంగా కాలిద్ది, కానీ ఆ దీపాలు పడగానే నీ చీర అయితే చాలా ఫాస్ట్గా కాలిపోయింది. అసలు నిన్న నువ్వు రూమ్లో అయితే టపాకాయల స్మెల్ అని చెప్తే నేను ఇగ్నోర్ చేశాను, కానీ ఆ చీర అంత ఫాస్ట్గా మండేసరికి నాకు ఆలోచన వచ్చింది, ఇంక దానిపైన ఎవరో కెమికల్ స్ప్రే మండేది చేశారని నా అనుమానం, అందుకే ల్యాబ్లో ఇవ్వమంటున్నాను, అది ఎవిడెన్స్ బాగి అనేసి ఇంకా అమర్ చెప్తాడనమాట. ఇంకా సరే అనేసి బాగి అనిద్దనమాట. ఇంకా అందరూ అయితే ఫింగర్ ప్రింట్స్ ఇవ్వండి మీయి అనేసి ఇంకా అమర్ అయితే చెప్తాడనమాట. ఇప్పుడు ఫింగర్ ప్రింట్స్ ఎందుకండి అనేసి బాగి అనిద్దనమాట. ఆ ఫింగర్ ప్రింట్స్ శారీ మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అయితే ఇంకా మనమైతే ఈజీగా అయితే నిన్నెవరు చంపాలనుకున్నారో అయితే తెలుసుకోవచ్చు బాగి అనేసి అమర్ అంటాడనమాట. అదేంటండి అసలు ఇంట్లో ఎవరు నన్ను చంపాలని చూస్తారు అనేసి ఇంకా బాగి అయితే అనిద్దనమాట. ఎందుకంటే బాగి అసలు నిన్నంతా బయట నుంచి ఎవ్వరూ అయితే ఇంట్లోకైతే రాలేదు, అందుకే ఇంట్లో వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ అన్నీ తీసుకోవాలనుకుంటున్నాను, అందరూ కోఆపరేట్ చేయండి అనేసి అమర్ అయితే చెప్తాడనమాట. సార్ నేను ఫస్ట్ నా ఫింగర్ ప్రింట్స్ ఇస్తాననేసి రాథోడ్ ఫింగర్ ప్రింట్స్ అయితే ఫస్ట్ పేపర్ మీద అయితే వేస్తాడనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఫింగర్ ప్రింట్స్ అమర్ కూడా వేస్తాడనమాట. పిల్లలు మీరు కూడా ఫింగర్ ప్రింట్స్ ఇవ్వండి అనేసి ఇంకా అమర్ చెప్తాడనమాట. అసలు డాడ్ మమ్మల్ని అనుమానిస్తున్నారా అనేసి అమ్ము అయితే క్వశ్చన్ చేసిద్దనమాట. అమ్ము డాడ్ చెప్పారు కదా, అందరూ ఇస్తున్నారు కదా, డాడ్ ఇచ్చారు, రాథోడ్ కూడా ఇచ్చారు కదా, మనం కూడా ఇవ్వాలి అనేసి అంజు అనిద్దనమాట. ఏవండి అసలైతే పిల్లలు వద్దులేండి ఫింగర్ ప్రింట్స్ ఇచ్చేది, పిల్లలు మీరు లోపలికి వెళ్ళండి అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. నీ దయాదాక్షిణ్యాలు మాకేం వద్దు, డాడ్ చెప్పారు కదా మేము ఫింగర్ ప్రింట్స్ ఇస్తామనేసి అమ్ము అయితే ఇంకా ఆ కాగితాల మీద ఫింగర్ ప్రింట్స్ ఇవ్వగానే మిగిలిన పిల్లలందరూ ఇస్తారనమాట. ఇంకా మనోహరి గారు యాదమ్మ మీరు కూడా ఇవ్వండి అనేసి రాథోడ్ అంటాడనమాట. ఏంటమర్ నన్ను కూడా అనుమానిస్తున్నావు అనేసి మనోహరి అనిద్దనమాట. అందరూ ఫింగర్ ప్రింట్స్ ఇచ్చారు కదా మీరు కూడా ఇవ్వండి అనేసి ఇంకా మన రాథోడైతే చెప్తాడనమాట. ఇంకా సరే అనేసి యాదమ్మ నేను ఇస్తానని చెప్పేసి యాదమ్మ ఫింగర్ ప్రింట్స్ ఇచ్చిద్దనమాట. అమ్మో ఆ చీర నేను పట్టుకోలేదు, లేకపోతే నా పని అయిపోయేది అనేసి యాదమ్మ మనసులో అనుకునిద్ది అనమాట. లాస్ట్లో అయితే మనోహరి అయితే భయపడుతూ భయపడుతూ ఇంకా ఆ ఫింగర్ ప్రింట్స్ ఇచ్చేస్తనమాట. అమ్ము ఇదొక ఫార్మాలిటీ మాత్రమే, మిమ్మల్ని అనుమానిస్తున్నట్టు కాదు అనేసి ఇంకా అమర్ అయితే పిల్లలకు కూడా క్లారిటీగా చెప్పేస్తాడనమాట. రాథోడ్ ఇంకా చీర ఫింగర్ ప్రింట్స్ జాగ్రత్తగా తీసుకెళ్ళి ల్యాబ్లో ఇచ్చి టెస్ట్ చేయొచ్చు, ఈవినింగ్ కల్లా నాకైతే రిపోర్ట్ కావాలి, భాగ్యని ఎవరు చంపాలనుకున్నారో నాకు తెలియాలి అనేసి అమర్ చెప్తాడనమాట. సరే సార్ ఖచ్చితంగా ఈవినింగ్ కల్లా రిపోర్ట్ తెస్తాను సార్ అనేసి రాథోడైతే అవి తీసుకొని అయితే ల్యాబ్కి అయితే బయలుదేరిపోతాడనమాట. ఇంకా నెక్స్ట్ సీన్లో అయితే పిల్లలందరూ అయితే వాళ్ళ రూముల్లో అయితే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఛ అసలైతే మిస్సమ్మ వల్లే అయితే నానైతే మనల్ని నమ్మట్లేదు, అనుమానిస్తున్నాడు అసలు. మిస్సమ్మ వల్లే ఇలా తయారయ్యారు డాడ్ అనేసి అమ్ము అంటా ఉన్నిద్దనమాట. ఏంటి అసలు అమ్ము, మొన్నటిదాకా మిస్సమ్మని తిట్టావు, ఇప్పుడు నువ్వు డాడ్ని కూడా తిట్టే పొజిషన్కి వచ్చావు తెలుసా అనేసి అంజు అయితే అనిద్దనమాట. అసలు ఆ మిస్సమ్మ మన గురించి చెప్పడం వల్లే కదా డాడ్ మన ఫింగర్ ప్రింట్స్ కూడా తీసుకున్నాడు అనేసి అమ్ము అనిద్దనమాట. అలా ఏం కాదు, డాడ్ అందరినీ ఈక్వల్గా ట్రీట్ చేశాడు అమ్ము. అసలు డాడ్ కూడా ఇచ్చాడు ఫింగర్ ప్రింట్స్, అందరూ ఇచ్చారు కదా ఫింగర్ ప్రింట్స్ అనేసి ఇంకా ఆనంద్ అంటాడనమాట. అసలు ఏంటమ్ము అసలు నువ్వు, మనోహరి ఆంటీ మన ఇంటికైతే అతిథిలాగా వచ్చింది అసలు. మిస్సమ్మ వల్లైతే మనకు ఏ రోజైనా కానీ చెడు జరిగిందా నష్టం జరిగిందా, మంచే కదా జరిగింది అనేసి ఆనంద్ అంటాడనమాట. అవును, అసలు మిస్సమ్మని ఎంత నమ్మకపోతే డాడ్ మిస్సమ్మకు అమ్మ స్థానం ఇచ్చాడు మనకందరిలో. అసలు మిస్సమ్మ మనకు అమ్మ స్థానంలో ఉంది, మిస్సమ్మని నమ్ము, మనోహరి అంటే నీ బ్రెయిన్ అంతా పొల్యూట్ చేసిందమ్ము అనేసి ఇంకా అంజు చెప్పిద్దనమాట. అవునక్క, అసలు మిస్సమ్మ చాలా మంచిదనిపిస్తుంది, మనోహరి ఆంటీ మాటలు అనవసరంగా విన్నామేమో, డాడ్ అందరినీ ఈక్వల్గానే ట్రీట్ చేశాడు ఫింగర్ ప్రింట్స్ తీసుకొని అనేసి ఆకాష్ అంటాడనమాట. అసలు అయినా కానీ అక్క నువ్వు మాకన్నా పెద్దదానివి, అసలు నువ్వు మాకు చెప్పాలి కానీ నువ్వే మాతో చెప్పించుకునే పొజిషన్లో ఉన్నావు అనేసి అంజు అనిద్దనమాట. అక్క నువ్వు ఇప్పటికైనా మారక్క, అసలు నీ తమ్ముడు నన్ను చెప్పుకోవాలంటేనే నాకు ఏదోలాగా ఉంది, నువ్వు మిస్సమ్మని అలాగా తిడుతూ డాడ్ని అనుమానిస్తూ ఉంటే అనేసి ఇంకా ఆనంద్ అంటాడనమాట. పిల్లలందరూ చెప్పిన మాటలకైతే అమ్ము కూడా ఆలోచనలో పడిద్దనమాట, మిస్సమ్మని నమ్ముదామా అనేసి. ఇంకా తర్వాత నెక్స్ట్ సీన్లో అయితే మనోహరి అయితే తన రూమ్లో అయితే టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా బాగీ అయితే అక్కడికి వచ్చిద్దనమాట. ఇంకా వెంటనే అయితే మనోహరి చీర తీసుకొని మనోహరి మొహాన్ మీద మెడ మీద ఉన్న చెమటలన్నీ తుడిచిద్దనమాట. ఏంటి మనోహరి గారు అసలైతే మీకు అంత చెమటలు పడుతున్నాయనేసి బాగీ అనిద్దనమాట. చెమటలు అదేం లేదే అనేసి మనోహరి అనిద్దనమాట. నాకు కనిపిస్తున్నాయిలే, నువ్వు నా అక్కకి బెస్ట్ ఫ్రెండ్వి, నువ్వు మా ఇంటి అతిథివి, నిన్ను చూసుకునే బాధ్యత నాదే కదా అసలు. అసలు సాయంత్రం అయితే నిన్న సాయంత్రము నా చీరకు మంట ఎవరంటిచ్చారో ఎలా వచ్చిందో కూడా నాకు తెలుసు అనేసి బాగీ అనిద్దనమాట. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకేం అర్థం కావట్లేదు అనేసి మనోహరి అనిద్దనమాట. అదే మనోహరి గారు, నా చీర తగలపెట్టింది మీరే, నన్ను చంపాల్సింది మీరే అనేసి బాగీ అనిద్దనమాట. ఇక నెక్స్ట్ ఏం జరిగిద్దో చూద్దాం. Thank you.